హాయ్ అండి, welcome to my channel. ఇంకొక మరో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను నేను. ఓకేనా? నేను పిల్లలకి ఈవినింగు స్నాక్స్కి ప్రిపేర్ చేస్తానండి. ఇవి కార్న్స్ తెలుసు కదండి మీకు, కార్న్స్ తెలుసా? ఇదిగోండి, ఈ కార్న్స్తో నేను స్నాక్స్ ప్రిపేర్ చేస్తానండి. ఇవి చాలా బాగుంటాయండి ఈవినింగ్ స్నాక్స్ అప్పుడు పిల్లలకి చేస్తున్నాను. నేను ఎలా చేస్తానో మీరు చూసేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగో ఇదిగోండి, ఈ విధంగా వేసుకుని వేపుకుని తీసుకోవటమే. ఓకేనా? ఆయిల్ మాత్రం మన్ బాగా హీట్ అవ్వాలండి. హీట్ అయితేనే ఇవి తొందరగా ఇట్లా వచ్చేస్తాయి, వేసిన వెంటనే వచ్చేస్తాయండి. ఓకేనా? ఇవ్వండి కార్న్స్ నాకు ఈ విధంగా ఇన్ని వచ్చినాయి, ఇన్ని వేపుకున్నాను నేను. వీటిలోకి నేను ఏమేమి వేస్తానో చూడండి, ఒక్కొక్కటి వేపి దీంట్లో వేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? నేను ఈ విధంగా వేపుకున్నాను అనమాట మొత్తం. ఇదిగోండి, ఈ గిన్నెతో గిన్నెడు పల్లీలు వేస్తున్నాను. గిన్నెడు పల్లీలు వేసి వేపుతున్నాను అనమాట. ఇట్లా అన్నీ ఒక్కొక్కటి మీ దగ్గరున్న, నేను చూయించినే కాదు, మీ దగ్గర ఏముంటే ఇంట్లో అవి పిల్లలకి కొంచెం ఇంటి దగ్గర ఈవినింగ్ స్నాక్స్ పెట్టడానికి ఇట్లా ఎక్కువగా కాకుండా లైట్ ఫుడ్గా. ఈ ప్యాకెట్ డీమార్ట్లో దొరుకుతుందండి, మాకైతే డీమార్ట్లో కానీ రత్నదీప్లో కానీ అట్లా దొరుకుతుంది. ఇవి ఏం లేదు, అవి ఉంటాయి కదండి మొక్కజొన్నలు, అవి ఎండి అన్నమాట. ఎండినవి అట్లా చేస్తారు, బాగుంటాయి అవి కార్న్స్. ఈ విధంగా వేపుకొని వేసుకోవడమే. చాలా క్రిస్పీగా ఉంటాయండి. ఈ పల్లీలు కొంచెం సిమ్లో పెట్టుకుని వేపితే వాటిలో ఉన్న అవి హైలో పెట్టారంటే లోపల వరకు ఈవెన్గా ఏగవు. సిమ్లో పెట్టుకుంటేనే వేగుతాయి అన్నమాట. మంచి లోపల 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 కాన వేగి అప్పుడు మనకి క్రిస్పీనెస్ వస్తుంది అనమాట. ఓకేనా? ఇదిగోండి పావు కప్పు పుట్నాల పప్పు.
పుట్నాల పప్పు పుట్నాల పప్పు కూడా లైట్గా జస్ట్ వేసి తీసేయడమే. ఇవి కూడా ఏంటంటే ఆయిల్లో వేస్తే బాగుంటాయి, అందుకని ఇవి కూడా వేస్తాను. పంటి కింద ఇవన్నీ ఏంటంటే ఇట్లా కొంచెం పప్పులు పప్పులు తగులుతూ ఉంటే బాగుంటుంది తినటానికి, మనకి ఇష్టంగా ఉంటుంది పిల్లలకి. ఒట్టి ప్లెయిన్ అవే పెట్టామనుకో అసలు కార్న్స్ తినరు. ఇట్లా కొంచెం ఏ ఒకటి యాడ్ చేసి పెడతా ఉంటే ఇష్టంగా తింటారండి. అందుకే ఇవన్నీ చేస్తున్నా. కరివేపాకు చిన్నుల్లిపాయలు వేసాను చూడండి లాస్ట్లో. కరివేపాకు చిన్నుల్లిపాయ, చిన్నుల్లిపాయలు పగులుతాయండి, చూసుకుని వేసుకోండి, కొంచెం క్రష్ చేసుకుని వేసుకోండి. ఓకేనా? ఇదిగోండి వీటి వీటిలో ఎంతవరకు నేను సాల్ట్ అనేది యాడ్ చేయలేదండి. ఇదిగోండి ఒక స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. మీ కారాన్ని తగ్గట్టు వేసుకోండి ఉప్పు కారాలు అనేవి. ఇదిగోండి ఒక రెండు స్పూన్లు వేస్తాను నేను కారం. చిటికినంత చిటికంతా పసుపు, జస్ట్ కొంచెమే, జస్ట్ ఒక్క అంతే, ఒక్క చొక్క ఒక్క రవ్వేనండి. వీటిని ఈవెన్గా ఇట్లా ఓ పక్క నుంచి కలుపుకుంటా. నేను పెద్ద కొంచెం పెద్దదే తీసుకున్నానండి బేషన్, ఎందుకంటే ఇవి అన్నీ కింద పైకి పైకి కింద కావాలి కదా. ఇలా తిప్పుకుంటూ ఇవి కలిపేసి అయిపోయిన తర్వాత మీకు కారం కనుక సరిపోకపోతే మళ్ళీ కొంచెం కారం యాడ్ చేసుకోవచ్చండి. ఓకేనా? కారం యాడ్ చేసుకుని ఇది ఎయిట్ ఎయిట్ కంటెంట్ బాక్స్లో పెట్టుకోండి. బాక్స్లో కానీ డబ్బాలో కానీ పెట్టుకుంటే దగ్గర దగ్గరగా వన్ నెల అట్లా నిలువ ఉంటాయండి. నెల రోజులు కంపల్సరీ నిలువ ఉంటాయి. ఓకేనా? ఇవి అన్నిటికీ ఉప్పు కారం అనేది బాగా పట్టాలి.
ఓకేనా? ఇదిగో చూడండి, ఈ విధంగా ఉప్పు కారం అనేది మంచిగా పట్టిన తర్వాత మీరు టేస్ట్ చూసుకుని ఉప్పు కారం సరిపోతే కనుక ఈ టైంలో యాడ్ చేసుకుని మళ్ళీ ఇట్లా కింద నుంచి పైకి మళ్ళీ కలుపుకోండి. నాకైతే సరిపోయిందండి. నేను వేసిన కారం ఉప్పుకి, నేను తీసుకున్న క్వాంటిటీకి, ఈ కార్న్స్ క్వాంటిటీకి సరిపోయిందనమాట. ఓకేనా? చూసుకుని వేసుకోండి. పిల్లల కోసం స్నాక్స్ ప్రిపేర్ చేస్తానండి. స్కూల్కి చిన్న పిల్లలు పిల్లలు స్కూల్కి వెళ్తారు కదండి, వాళ్ళకి వెళ్ళేటప్పుడు ఏదైనా స్నాక్స్ పెట్టి పెట్టి పంపిస్తాం కదా, వాటిలో స్నాక్స్ కోసం నేను ఒక స్వీట్, అంటే స్వీట్ కాదండి, బెల్లంతోనే మనకి ఇంట్లో ఉండే దొరికే గోధుమ పిండి బెల్లంతోనే చేస్తాను. చూసేసేయండి, ఓకేనా? నేను ఎలా చేస్తాను. ఇవి బెల్లం చెక్కలు అంటారండి, ఓకేనా? వీటి పేరు బెల్లం చెక్కలు. ఇదిగోండి, ఈ కప్పుతో, ఇది టూ ఫిఫ్టీ ఎంఎల్ అండి. రెండు కప్పులు పిండి తీసుకుంటున్నాను, గోధుమ పిండి. ఇది ఆడిచ్చింది, మిల్లులో ఆడిచ్చిందండి. రెండు కప్పులు. ఫస్ట్ దీన్ని జల్లించుకుంటున్నాను. ఏమన్నా పురుగు ఏమన్నా ఉంటే, ఆ మిల్లులో పట్టించిన పిండి కదండి, ఏమన్నా ఉంటే ఏమో అని బరక బరకగా రాకుండా మెత్తగా రావడానికి ఇట్లా జల్లిస్తున్నాను అన్నమాట. చూడండి ఎంత డస్ట్ వచ్చిందో, అందుకే జల్లిస్తాను. ఓకేనా? ఇట్లా చేసిన తర్వాత దీంట్లోకి ఒక half spoon salt, half spoon salt, ఒక హాఫ్ స్పూను హాఫ్ స్పూన్ వేస్తున్నా చూడండి, హాఫ్ స్పూను ఆయిల్ వేసుకొని ఫస్ట్ ఇలా కలుపుకోవాలండి.
ఈ విధంగా ఇట్లా ముద్ద రావాలి వీటితో. ఓకేనా? కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటా పిండిని కలుపుకోవాలండి. ఒకేసారి వాటర్ అన్ని పోయొద్దు, కొంచెం కొంచెం చేయ పోయండి వాటరు. కొంచెం కొంచెం పోసుకుంటా పిండిని చపాతీ ముద్ద కన్నా మెత్తగా చేసుకోవాలన్నమాట. ఓకేనా? ఇలా పిల్లలకి అప్పుడప్పుడు చేసి పెడతా ఉంటే ఇంట్లో గోధుమ పిండి మంచిదే కదండి. ఇంట్లో పిండి ఇది నేను గోధుమలు తీసుకుని పట్టించుకున్న పిండి అండి. బెల్లము మా హెల్త్కి మంచిది, మంచి ఐరన్ ఉంటుంది. ఓకేనా? గోధుమలు అంటే వీటే కదండి, మంచిగా హెల్తీగా స్నాక్స్ స్కూలుకి పెట్టి పంపడానికి చేస్తున్నాను. ఇట్లా మొత్తం పిండిని ఈ విధంగా కలుపుకోవాలి ముందు. ఇదిగోండి, ఈ విధంగా ముద్ద చేసి పెట్టుకోవాలన్నమాట. చూడండి, నేను అట్లా అంటే అట్లా లోపలికి వెళ్ళిపోవాలి పిండి. అర్థమైందండి? ఈ విధంగా అంటే అంత మెత్తగా ఇట్లా అంటుంటే అదే మెత్తగా అయిపోతుందండి. ఓకేనా? చపాతీ పిండి కన్నా మనం చపాతీ చేసుకునేటప్పుడు పిండి ఎలా కలుపుకుంటామండి, అలా కాకుండా ఇంకా అంతకన్నా కొంచెం మెత్తగా లాస్ట్లో ఒక చిన్న two drops three drops oil add చేసుకుంటే ఇంకా మెత్తగా వస్తాయి అన్నమాట. దీంట్లో ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ అట్లా ఏమీ వదిలేయాల్సిన అవసరం లేదండి. ఇంత ఇంతని ఉండ చేసుకుని హాఫ్ ఇంచు మందన చూడండి ఎలా వస్తుందో.
మరీ పలుచగా కాదండి, మరీ గట్టిగా కాదు, లడ్డుగా కాదు. హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ మందంతో మనం ఈ విధంగా చేసుకుని దీన్ని మనం ఇట్లా సమానంగా నాలుగు వైపులు సమానంగా ఉండాలండి. ఇట్లా సమానంగా మనం కట్ చేసుకుని వీటిని మళ్ళీ మనం ఆఫ్ చేసుకోవాలండి. వీటిని మనం ఆఫ్ చేసుకోవాలన్నమాట. ఇట్లా ఒక్కొక్కటి తీసేసుకుని ఇట్లా ఆఫ్ చేసుకోవాలండి. ఆఫ్ చేసుకున్న తర్వాత ఇట్లా చుట్టుకుని మనం వీటిని ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. ప్లేట్లో పెట్టేసుకుని ఆయిల్లో బాయిల్ చేసుకోవాలన్నమాట.
అన్నీ ఈ విధంగా చేసుకోవాలండి. ఈ చివర ఈ చివర ఇట్లా కోన్గా వండుకొని ఇట్లా ముడిచేటట్టు ఉండేటట్టు చూసుకోండి. ఓకేనా? అన్నీ ఈ విధంగా చేసుకోవాలండి. ఇదిగోండి బాండీ పెట్టేశాను. ఆయిల్ హీట్ అయ్యే లోపల మనం వాటిని రౌండ్గా చుట్టేసుకున్నాం. ఈ ఆయిల్ హీట్ అయ్యే లోపల అవి చుట్టేసుకుంటే సరిపోతుందండి. ఇవి ఫస్ట్ నూనెలో వేపుకోవాలన్నమాట. చూడండి, పిండి అంతా ఒకే విధంగా చేసేస్తున్నాను. పిండి అంతా చేసేస్తున్నానండి. ఇలా వారుగు చేసుకుని ఇలా కట్ చేసుకోవటమే. ఓకేనా? జరుగుతూ ఉంటుందండి. అటు చివర్లు ఇటు చివర్లో ఒక్కోసారి మిస్టేక్ అవుతూ ఉంటుంది. ఏం కాదు, ఇట్లా ఇట్లా వస్తే చాలు అన్నీ. ఓకేనా? ఇదిగోండి ఆయిల్ బాయిల్ అయిపోయింది, వేసేస్తాను. మొత్తం ఒకసారి వేయొద్దండి, పొంగితే మీకు కొంచెం కొంచెం వేసుకుని అప్పుడు చేసుకోండి. మళ్ళీ ఇవి ఒకదానికొకటి అతుక్కుంటాయి, అతుక్కోకుండా ఉండేటట్టు చూసుకోండి. అతుక్కుంటే మళ్ళీ మనకి బెల్లం పాకం పడతాం తర్వాత, అప్పుడు మనకి మంచిగా రావన్నమాట. ఈ విధంగా అన్నీ వేసి మనం ఫ్రై చేసుకోవటమే వీటిని ఆయిల్లో. ఇదిగోండి ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం వేపుకుని తీసేసుకోవటమే. ఓకేనా? ఇట్లా నేను వేగిని వేగినట్టు తీసేస్తున్నాను. ఈ విధంగా ఈ విధంగా వేగితే సరిపోతుందండి. ఇవి ఒక ట్వంటీ డేస్ అట్లా నిల్వ ఉంటాయండి మంచిగా. ఓకేనా? వేగినంత వేగినయే తీసుకోండి, వేగకపోతే మళ్ళీ లోపల ఉడకవు కదా అది. ఇవ్వండి నాకు మొత్తం ఇన్ని వచ్చినాయి. ఈ విధంగా వేపుకున్నాను అనమాట నేను ఆయిల్లో. ఇప్పుడు మళ్ళీ ఇంకో బాండీ తీసుకుని ఒక పావు కిలోకి బెల్లం తీసుకున్నాను. బెల్లాన్ని కుంది తీసుకుని ఈ విధంగా నలగొట్టున్నాను అనమాట. ఇలా నలగొట్టిన బెల్లాన్ని వేసుకుని స్టవ్ వెలిగించాను. కొంచెం వాటర్ పోసుకోవాలండి. ఒక హాఫ్ గ్లాస్ వాటర్, చిన్న గ్లాసే హాఫ్ గ్లాస్ తీసుకుని వాటర్ పోసుకుని బెల్లం కరిగేసి బెల్లం కరిగిన తర్వాత మనం ఇవి గోధుమ చెక్క ఈ చెక్కలు ఉండేవి కదండి, ఈ చెక్కలు వీటిలో వేసుకోవడం. చూడండి నేను చేస్తాను. నేను రెండు స్పూన్లు టూ స్పూన్స్ అండి, ఇంకో చిన్న స్పూనే, ఈ స్పూన్స్తో రెండు స్పూన్లు షుగర్ వేస్తున్నానండి. రెండు స్పూన్లు, ఎక్కువ వద్దండి, నేను ఎక్కువ వేయట్లేదు. ఈ పాకం అనేది ముదురు పాకం రావాలండి. పాకం ముదురు పాకం వస్తే అప్పుడు బాగుంటుంది. మూడు యాలక్కాయలు నల్లగొట్టి వేసుకున్నాను, నల్లగొట్టి వేసుకుంటున్నాను. ఇది ఫ్లేవర్ కోసమేనండి. ఆ షుగర్ కూడా మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే ఈ బెల్లంతోనే చేసుకోవచ్చు. నేనేంటంటే కొంచెం షుగర్ షుగర్ వేస్తే ఏంటంటే కొంచెం టేస్ట్ ఇంప్రూవ్ అవుతుందండి. టేస్ట్ బా కొంచెం కొంచెం షుగర్ టేస్ట్ బాగుండిద్దండి. ఇలా ఇట్లా పాకుతూ పాకం అవుతున్నప్పుడు నేను రెండు స్పూన్లు నెయ్యి వేస్తున్నానండి. నెయ్యి వేస్తే ఏంటంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి నెయ్యి. పాకం ఏ విధంగా రావాలో చూపిస్తున్నా చూడండి. పాకం పాకం వచ్చేసింది, కనపడుతుందా? గట్టి పాకం రావాలండి, తీగ పాకం రాకూడదండి, గట్టి పాకం. ఇది ఇట్లా గట్టి పాకం వస్తే గట్టిగా రావాలి. ఈ టైంలో మనం వేసేసుకుందాం. ఈ ప్రాసెస్ అంతా నేను సిమ్లో పెట్టుకునే చేస్తున్నానండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవచ్చు, హైలో పెట్టుకోవచ్చు. నేనైతే సిమ్లో హై అంటే మీడియంలో పెట్టిన.
ఈ ఇవన్నీ కింది మీదకి మీది కిందకి ఇట్లా వేసుకుంటా ఉంటే మనకి పాకం అనేది అన్నిటికీ మంచిగా ఈవెన్గా పడుతుందండి. కలుపుతూనే ఉండాలండి. కలుపుతూ ఉంటేనే మనకి పాకం అనేది అన్నిటికీ ఈవెన్గా పడుతుంది. ఇదిగోండి, ఈ విధంగా చేసి ప్లేట్లో వేసేయాలండి. గాలికి పెట్టాలి. ఒక టూ అవర్స్ వదిలేసేయాలండి వీటిని. టూ అవర్స్ వదిలేస్తే చక్కగా బెల్లం అనేది బెల్లం పాకం అనేది వీటికి పట్టి మంచిగా ఉంటాయండి. ఓకేనా? ఇలా టేస్టీ టేస్టీగా చేసుకుని మీ పిల్లలకు మీరు తింటూ ఎంజాయ్ చేసేయండి. ఓకేనా friends? Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.